నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక మే ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక jainoor ఉదంతం కొత్త పాఠాలు. హైదరాబాద్ శివార్లలోని చెంగిచెర్ల వద్ద ముస్లిం మూకలు రెచ్చిపోయిన ఘటన రాష్ట్ర ప్రజలు మర్చిపోకముందే పార్లమెంటు పోలింగ్ రోజు పట్టపగలు కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా jainoor మండలంలోని వడ్డెర బస్తీ మీద ముస్లిం మూకలు మళ్లీ రెచ్చిపోయాయి. ఈ మూక దాడి హింస సంచలనం రేపాయి. యథాప్రకారం పైకి వేరే కారణాలు చెప్తున్న బస్తీవాసులు బీజేపీ మద్దతుదారులు కావటమే ముస్లిం మూకలకు కన్నెర్ర అయిన మాట వాస్తవం. బడుగు వర్గాల హిందువులు కూడా తమ అస్తిత్వాన్ని ప్రకటించడం ముస్లిం మతోన్మాదులకు కంటగింపుగా ఉందని, దానితోనే ఇటీవలి కాలంలో తెలంగాణ రాష్ట్రంలో ముస్లిం మతోన్మాదులు చిన్న చిన్న కారణాలు చూపి వారిపై హింసకు తెగబడుతున్నారని హిందూ సంఘాల నాయకులు ఆరోపిస్తున్నారు. మే పదమూడు రెండు వేల ఇరవై నాలుగున వడ్డెర బస్తీవాసులంతా ఓటు వేసేందుకు సిద్ధంగా ఉన్న సమయంలో రోడ్డుపై నడుస్తున్న ఓ యువకుడిని ఒక ద్విచక్ర వాహనదారు గుద్ది గాయపరిచాడు. వారిద్దరి మధ్య ఘర్షణ జరిగి కొట్టుకున్నారు. స్థానికులు సర్ది చెప్పడంతో ఘటనా స్థలం నుంచి ఆ ఇద్దరూ వెనుదిరిగారు. వడ్డెర బస్తీ రోడ్డు ఆ రోజు బాగా రద్దీగా ఉన్న సమయంలో ఈ ఘటన జరిగింది. ఇది జరిగిన గంటకే ఐదు వందల నుంచి ఆరు వందల మంది ముస్లింలు ఇనుప కడ్డీలు, కర్రలు, కత్తులు, గొడ్డళ్లతో బస్తీ మీద దాడికి దిగారు. కొన్ని వార్తల ప్రకారం దాడికొచ్చిన వారిలో ఒక వ్యక్తి బస్తీకి చెందిన ఆరు మాసాల చిన్నారిని విసిరేశాడు. అయితే ఆ చిన్నారికి ఏమీ కాలేదు. ఆఖరికి అటుగా వెళ్తున్న వారిని గొడవేంటో అని పరిశీలిస్తున్న ఒక ఎస్టీ వర్గీయుడిని కూడా ముస్లిం మూకలు విడిచిపెట్టలేదు. స్థానిక మీడియా సమాచారం ప్రకారం వడ్డెర బస్తీకి చెందిన బయలుమేతుల గంగారాం, ఎన్ పరశురాం, మర్సికోలు లక్ష్మణ్ బాగా గాయపడ్డారు. వీరిలో లక్ష్మణ్ పరిస్థితి విషమంగా ఉండటంతో jainoor ఆసుపత్రికి, ఆపై ఆదిలాబాద్, చివరికి హైదరాబాద్ గాంధీ ఆసుపత్రికి తరలించారు. సంగతి తెలిసిన వెంటనే ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ సంఘటనా స్థలానికి వెళ్లారు. దాడి చేసిన వారి మీద ఇరవై నాలుగు గంటల్లోగా చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరారు. ఇంతవరకు పదమూడు మంది ముస్లింలను, బస్తీకి చెందిన ఏడుగురు హిందువులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పలువురు పరారీలో ఉన్నారు. సంఘటన జరిగిన కొద్దిసేపటికి అక్కడికి వెళ్లిన ప్రత్యక్ష సాక్షి విజయ్ ఆర్గనైజర్కు చెప్పిన వివరాల ప్రకారం దారుణమైన విధ్వంసం జరిగింది. బస్తీవాసులంతా బీజేపీ సభ్యులు కావటమే దాడి వెనుక అసలు కారణమని కూడా విజయ అభిప్రాయపడ్డారు. ఇటీవలి కాలంలో ముస్లిం మూకలు చిన్న చిన్న కారణాలతో దిగువ తరగతి హిందువుల మీద దాడులకు దిగటం సర్వసాధారణంగా మారిందని విశ్వ హిందూ పరిషత్ నాయకుడు డాక్టర్ రావినూతల శశిధర్ ఆరోపించారు.
ఈ సంవత్సరం మార్చి ఇరవై నాలుగున మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలోని చెంగిచెర్లలో దాడి కూడా పథకం ప్రకారం చేసిందేనని హిందూ సంఘాలు ఆరోపిస్తున్నాయి. జైనూర్లో హిందువులపై జరిగిన మూక దాడి గురించి తెలంగాణ విశ్వ హిందూ పరిషత్ జాతీయ మానవ హక్కుల కమిషన్కి ఫిర్యాదు చేసింది. ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలంలోని వడ్డెర బస్తీ మీద పోలింగ్ రోజు మే పదమూడున ఈ దాడి జరిగింది. దాడి జరిగిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వీహెచ్పీ తెలంగాణ సంయుక్త కార్యదర్శి డాక్టర్ రావినూతల శశిధర్ మే పదిహేడున కమిషన్కి విజ్ఞప్తి చేశారు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో వడ్డెర బస్తీ మీద ముస్లిం మతోన్మాదులు చేసిన దాడి ఘటన మీద జాతీయ మానవ హక్కుల సంఘం వెంటనే చర్యలకు ఉపక్రమించింది. దాడితో సంబంధం ఉన్నవారిపై వెంటనే చర్యలు తీసుకుని తమకు నివేదిక సమర్పించవలసిందిగా తెలంగాణ రాష్ట్ర పోలీస్ డైరెక్టర్ జనరల్ని కమిషన్ ఆదేశించింది. బాధితులకు తగిన వసతులు కల్పించాల్సిందిగా జిల్లా కలెక్టర్కు సూచించింది. డాక్టర్ రావినూతల శశిధర్ ఫిర్యాదు మేరకు ఈ ఆదేశాలు వచ్చాయి. పోలింగ్ రోజు మే పదమూడున ఒక పథకం ప్రకారమే కొందరు ముస్లింలు వడ్డెర బస్తీపై కర్రలు, కత్తులు, గొడ్డళ్లతో దాడి చేసి పిల్లలు, వృద్ధులు అన్న విచక్షణ లేకుండా దాడి చేశారని శశిధర్ అభిప్రాయం వ్యక్తం చేశారు. పట్టపగలు పన్నెండు గంటలకే ముస్లిం దుండగులు ఈ దురాగతానికి పాల్పడ్డారు. నిన్నటిదాకా బీఆర్ఎస్ తెలంగాణలో అధికారంలో ఉంది. దీనికి మజ్లిస్ తైనాతీగా పనిచేసింది. రోహింగ్యాలు, అక్రమ వలసదారులు తెలంగాణలో ఎక్కువగా ఉనికి చాటుకుంటున్నారన్న ఆరోపణ కూడా ఇటీవల గట్టిగా వినిపిస్తోంది. అస్సాంలో బంగ్లా నుంచి వలస వచ్చిన ముస్లింలు స్థానికులైన గిరిజనుల మీద, బడుగు వర్గాల హిందువుల మీద హింసకు పాల్పడి అడవులను ఆక్రమించుకుంటున్నట్టు వింటున్నాం. ఇప్పుడు తెలంగాణలో జరుగుతున్నది అదే అంటే అతిశయోక్తి కాదు. ఆదివాసీలు చేసిన తీర్మానాలు, చేస్తున్న డిమాండ్లు అందుకు అద్దం పడుతున్నాయి. ఆదివాసీ యువకుడు మర్సుకోల లక్ష్మణ్పై గిరిజనేతర వర్గం దాడి చేయటం ఆదివాసీ అస్తిత్వంపై జరిగిన దాడేనని వారు విమర్శిస్తున్నారు. ఆదివాసీ సమాజంపై దాడి చేసిన వారు, దాడి చేయించిన వారు ఎంతటి వారైనా వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం, హత్యా నేరం కింద వెంటనే కేసు పెట్టాలని వారు పోలీస్ శాఖను కోరారు. jainoor దాడికి నిరసనగా ఇటీవల కొమ్రం భీం జిల్లా సిర్పూర్ యు మండలంలో మహాగావ్ శ్రీ గోండ్వానా పంచాయతీ రాయి సెంటర్ కమిటీ సమావేశమైంది. దోషులను పట్టుకోవాలని కోరుతూ తీర్మానాలు చేసి పోలీసు ఉన్నతాధికారులకు అందించింది. ఇలాంటి ఘటనలు ఏజెన్సీలో పునరావృతం కాకుండా చూడాలని కోరింది. ఆదివాసీ న్యాయ వ్యవస్థ వంటి రాయి కమిటీ చర్చించిన అంశాలను, డిమాండ్లను తీర్మానాల రూపంలో పోలీసు వారికి ఇచ్చామని, కానీ పోలీసుల వైఖరి తమకు నిరాశను మిగిల్చిందని వారు వాపోయారు. విన్నపాలను నిశితంగా పరిశీలించి తగు చర్యలు తీసుకోవాల్సి ఉండగా అదేమీ జరగలేదని ఆదివాసీ వర్గాలు ఆరోపిస్తున్నాయి. ప్రశాంత వాతావరణం ఏర్పడే వరకు jainoor మార్కెట్ని కొన్ని రోజులు మూసివేయాలని తీర్మానంలో ప్రధానంగా కోరిన పోలీస్ శాఖ పక్కన పెట్టింది. అంతేకాదు, మార్కెట్ మూసివేయాలని ఎవరైనా అలజడి చేస్తే వారిపై చర్యలు తీసుకుంటామని చెప్పడంలో ఆంతర్యం ఏంటని ఆదివాసీలు ప్రశ్నిస్తున్నారు.
ఇది దాడి చేసిన వర్గాన్ని వెనకేసుకురావటమే. బాధితులైన ఆదివాసీల పక్షాన అధికారులు నిలబడటం లేదనేది స్పష్టంగా కనిపిస్తోందని ఆదివాసులు తేల్చి చెప్తున్నారు. రాజ్యాంగంలోని షెడ్యూల్డ్ ఏరియాలో భాగంగా ఆదివాసులకు అనేక హక్కులు ఉన్నప్పటికీ అందుకు సంబంధించిన చట్టాలను సైతం అధికారులు, ప్రభుత్వం గౌరవించడం లేదని ఆదివాసీ నేతలు ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసులు ఏకపక్షంగా మరో వర్గానికి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని గూడెం గ్రామాల్లో చర్చ జరుగుతోంది. పోలీసు వ్యవస్థకు వన్ బై సెవెంటీ పెసా చట్టాల పట్ల అవగాహన ఉన్నప్పటికీ కావాలని చేస్తున్నారా, తెలియక చేస్తున్నారా అనే సందేహం ఉందన్నారు ఆదివాసీలు. తమ హక్కులు చట్టాలకు లోబడి చట్టాలను గౌరవిస్తూ ఈ ప్రాంతంలో పోలీసు వ్యవస్థ పనిచేయాలి, కానీ ఇలా జరగటం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులే చట్టాన్ని నిర్వీర్యం చేయటం ఏంటని నిలదీస్తున్నారు. మే పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగున సిర్పూర్, లింగాపూర్, జైనూర్లోని గోండ్వానా పంచాయతీ రాయి సెంటర్ ఆధ్వర్యంలో ఆదివాసులు చేసిన తీర్మానంలోని అంశాలు. ఒకటి, ఏజెన్సీ మండలాలు సిర్పూర్, jainoor, లింగపూర్ మండలాల్లో వన్ బై సెవెంటీ పెసా చట్టాలను ప్రభుత్వ అధికారులు పకడ్బందీగా అమలు చేయాలి. రెండు, మర్సకోల లక్ష్మణ్పై దాడి చేసిన ముస్లిం గిరిజనేతరులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం అతని కుటుంబానికి పది లక్షలు నాణ్యమైన వైద్యం అందించాలి. మూడు, మసీదుల పరిమితిని తగ్గించాలి. నాలుగు, అక్రమంగా వలస వచ్చిన గిరిజనేతర ముస్లింలను మైదాన ప్రాంతానికి పంపాలి. ఐదు, ఐస్ క్రీం ఇతర వ్యాపారాల కోసం వచ్చే ముస్లింలను గ్రామాల్లో ప్రవేశించనివ్వరాదు. వారు అక్కడ ఎలాంటి వ్యాపారం చేయకూడదు. ఆరు, వలస వచ్చిన వారు ఆక్రమించిన భూములను ఐటీడీఏ కోర్టు ద్వారా తిరిగి ఆదివాసీలకు అప్పగించాలి. ఏడు, కత్తులతో కర్రలతో ఏజెన్సీ ప్రాంతం జైనూర్లో భయానక వాతావరణం సృష్టించి ఆదివాసీ యువకుడు మర్సుకోల లక్ష్మణ్పై దాడి చేసిన ముస్లింలపై అట్రాసిటీ, హత్యా నేరం కింద కేసులు నమోదు చేయాలి. ఎనిమిది, జైనూర్లో ఉన్న ఆదివాసీలపై దాడి చేసి బీభత్సం సృష్టించిన ముస్లింలకు ఈ ప్రాంతంలో జీవించే హక్కు లేదు. వారిని మైదాన ప్రాంతానికి పంపే బాధ్యత ప్రభుత్వాలే వహించాలి. ఏజెన్సీ ప్రాంత హక్కులు చట్టాలకు భంగం కలిగించడమే కాకుండా ఏజెన్సీలో అక్రమ వ్యాపారాలు చేస్తూ ఆదివాసీ జాతి అస్తిత్వంపై దాడి చేయటం రాజ్యాంగ విరుద్ధమని ఆదివాసీ నేతలు స్పష్టం చేశారు. అల్లరి మూకలపై చట్టపరమైన చర్యలు తీసుకోకుండా శాంతియుతంగా నిరసన తెలుపుతున్న ఆదివాసులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పటం ఎంతవరకు న్యాయమని ప్రశ్నించారు. తాము నిరసన తెలపకూడదా? భావ ప్రకటన స్వేచ్ఛ ద్వారా సమాజానికి జరిగిన అన్యాయంపై మాట్లాడొద్దా? చట్టం ఏం చెప్తుందో పోలీసు వారే చెప్పాలని అడిగారు.
ధర్నాలు చేస్తే అరెస్టు చేస్తామంటున్న పోలీసులు చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని ఓ వర్గం దాడి చేస్తే వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపైన, పోలీస్ శాఖపైన లేదా అని ప్రశ్నించారు. నేరం చేసిన ఎంతోమంది తప్పించుకు తిరుగుతున్నారని, కొందరు కళ్లెదురుగానే ఉన్నప్పటికీ పట్టించుకోవటం లేదని ఆరోపించారు. ఆదివాసుల గొంతు కట్టడి చేయమని ఏ రాజ్యాంగ సూత్రం చెప్తుందని అడిగారు. దాడి స్వరూప స్వభావాలను బట్టి తెలంగాణ రాష్ట్ర పోలీస్ శాఖ, కేంద్ర రాష్ట్ర ఎన్నికల కమిషన్లపైన, కొమ్రం భీం జిల్లా పోలీసు ఉన్నతాధికారులపైన కూడా విచారణ జరిపించాలని ఆదివాసీ నేతలు డిమాండ్ చేశారు. jainoor ఘటన నేపథ్యంలో ఆదివాసీల డిమాండ్లను, సమస్యలను ప్రభుత్వానికి తెలపకుండా, ఎలాంటి చర్యలు చేపట్టకుండా ఏకపక్షంగా అవతలి వర్గం చెప్పినట్టు నడుచుకోవడంపై ఆదివాసులందరూ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామన్నారు. ఈ పరిణామాలపై రాష్ట్ర గవర్నర్, కేంద్ర రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్లు, మానవ హక్కుల కమిషన్లు స్పందించాలని, అవసరమైతే కోర్టు సైతం సుమోటోగా కేసు తీసుకుని ఆదివాసీల హక్కులను పరిరక్షించి చట్టాలను అమలు చేయాలని, గోండ్వానా రాయి సెంటర్లో ఆదివాసీలు చేసిన తీర్మానాలను తక్షణమే అమలు చేసేలా జిల్లా అధికార యంత్రాంగానికి ఆదేశాలు ఇవ్వాలని ఆదివాసీలు కోరుతున్నారు. ఏ విధంగా చూసినా jainoor వడ్డెర బస్తీ ఉదంతం హిందూ సమాజానికి కొత్త పాఠాలు నేర్పుతుంది. ఆదివాసీలను హిందువులుగా పరిగణించడానికే కాదు, గొంతెత్తడానికి కూడా ముస్లిం మతోన్మాదులు అంగీకరించలేకపోతున్నారు. ఇది విభజించే కుట్రే. ఇది జాగృతి తెలుగు వారపత్రిక మే ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు సంచిక నుంచి సమర్పించటం జరిగింది. శీర్షిక jainoor ఉదంతం కొత్త పాఠాలు. నమస్కారం.